స్టార్ శ్రీనిధి లిమిటెడ్ లో సభ్యత్వం పొందండి. మీకు చేసుకునే పొదుపుపై అత్యధిక వడ్డీ పొందండి. మీ గోల్డ్ పై అత్యధిక విలువ లోన్ గా పొందండి. ఖాళీ భూమి మరియు ఇళ్ల తనఖాపై రుణాన్ని పొందండి.
V Cardiac Multi Speciality Hospital, Kothapeta, Tenali.
లైసెన్సులు కావాలంటే ఇక నుండి ఎటువంటి విద్యార్హత అవసరం లేదని వెల్లడించారు రవాణా శాఖ అధికారులు శ్రీహరి, రాఘవరావులు. తెనాలి వ్యవసాయ మార్కెట్ యార్డు ప్రాంగణంలో ఏర్పాటు చేసిన రహదారి భద్రతపై అవగాహన సదస్సులో వారు మాట్లాడారు. ఈ సందర్భంగా మోటార్ వెహికల్ ఇన్స్పెక్టర్ రాఘవరావు మాట్లాడుతూ, ఆరోగ్యంగా ఉన్న ప్రతి వ్యక్తికి వారి వయసుతో చదువుతో సంబంధం లేకుండా లైసెన్సులు పొందవచ్చు అన్నారు. లైసెన్సు కావలసిన వారు ఆధార్ కార్డుతో పాటు డేట్ ఆఫ్ బర్త్ సర్టిఫికెట్ ఉంటే సరిపోతుందని అన్నారు. హెవీ లైసెన్స్ కావాల్సిన వారు ఒక నెల పాటు హెవీ లైసెన్స్లో శిక్షణ పొందాలని తెలిపారు. మైనర్లు వాహనాలు నడిపితే చర్యలు కఠినంగా ఉంటాయన్నారు. మరోవైపు ఆటోల విషయంలో ఆరు రకాల పత్రాలు తప్పనిసరిగా ఉండాలని, లేకుంటే సుమారు ఇరవై వేల రూపాయల వరకు ఫైన్ విధిస్తామని హెచ్చరించారు. అదేవిధంగా ప్రయాణికులను ఎక్కించుకొని వెళ్ళేటప్పుడు ఎటువంటి జాగ్రత్తలు తీసుకోవాలో కూడా సూచించారు. ట్రాక్టర్లు నంబర్ ప్లేట్ లేకుండా తిరిగితే వెంటనే సీజ్ చేస్తామని హెచ్చరించారు. మరోవైపు లారీలు, ట్రాక్టర్లలో ప్రయాణికులను ఎక్కించుకుంటే వెహికల్ను జప్తు చేయడంతో పాటు భారీ స్థాయిలో ఫైన్ విధిస్తామని రవాణా శాఖ అధికారులు పేర్కొన్నారు. ఈ కార్యక్రమంలో road transport officer Srihari, motor vehicle inspector రాఘవరావు, అమృతవాణిలతో పాటు పలు వాహనాల యజమానులు పాల్గొన్నారు.
ప్రతి ఒక్క టూ వీలర్ నడిపే వాళ్ళందరూ కూడా హెల్మెట్ పెట్టాలి. అట్లనే కార్లు డ్రైవ్ చేసే వాళ్ళందరూ సీట్ బెల్ట్ పెట్టుకోవాలి. ప్రతి వాళ్ళు లైసెన్స్ కలిగి ఉండి ఉండాలి. మైనర్లకు ఎటువంటి వెహికల్స్ని ఇవ్వద్దు వాళ్ళకి. ఆ ట్రాన్స్పోర్ట్ వెహికల్స్ నడిపే వాళ్ళు ప్రతి వాళ్ళు కూడా వాళ్ళ యొక్క వాహనంలో వాళ్ళ ఫ్యామిలీ ఫోటో పెట్టుకోండి. మీరు మీరు వెళ్ళేటప్పుడు రోడ్డు రోడ్డు క్రమశిక్షణతో పాటించండి. అట్లనే ఎదుటి వాళ్ళకు కూడా క్రమశిక్షణ అనేది నేర్పించండి. ఎయిట్ లైసెన్స్ ఉన్నవాళ్ళు ఎవరైనా సరే ఏడు వేల ఐదు వందల కేజెస్ వరకు ఉన్న బోత్ నాన్ ట్రాన్స్పోర్ట్ కానీ ట్రాన్స్పోర్ట్ వెహికల్స్ కానీ నడపచ్చు. హెవీ వెహికల్స్ మటుకు నడపడానికి వీలు లేదు. అటనే ట్రాక్టర్లు కానీ లారీలు కానీ ఎవరైతే ఇసుక కానీ డస్ట్ కానీ వేసుకునే వాళ్ళు ఎవరైనా సరే పైన టార్పాల్ మటుకు కంపల్సరీగా ఉండాలి. దాని మూలంగా ఏంటంటే మీరు టార్పాలు టార్పాలు వేయకటం వేగ అదే టార్పాలు వేయకపోవటం మూలంగా వెనకాల వచ్చే వాహనదారులకు కానీ ఇటు నడిచే వాళ్ళకి కానీ టూ వీలర్స్ వాళ్ళకి కానీ చాలా ఇబ్బంది కలుగుతుంది. కాబట్టి మీరు కంపల్సరీగా టార్పాలు మటుకు కంపల్సరీగా వేయాల్సిందే. ఇవన్నీ కూడా మీరు ప్రతి ఒక్క వాహనదారుడు ఇట్లా మన మోటార్ వాక మోటార్ వెహికల్స్ వాహన చట్టాల్ని ఈ ఉపయోగిస్తూ ఇట్లు పోలీసు వారికి కానీ ట్రాన్స్పోర్ట్ డిపార్ట్మెంట్ వారికి వారికి కానీ సహకరించాల్సిందిగా కోరుచున్నాను.
పల్లెటూళ్ళలో చాలామంది ట్రాక్టర్స్ తోలుతున్నారు. అరవై ఏళ్ళ వయసు, డెబ్బై ఏళ్ళ వయసు, ఏ వయసు వారికైనా లైసెన్స్ ఇవ్వటం. ఆరోగ్యంగా ఉంటే కళ్ళు కాళ్ళు చేతులు అన్నీ పనిచేయాలి. ఆరోగ్యంగా ఉన్నాడని డాక్టర్ సర్టిఫై చేస్తే అందరికీ లైసెన్స్ ఇవ్వటం జరుగుతుంది. వయసుతో నిమిత్తం లేదు, అతను ఆరోగ్యంగా ఉండి బండి తోలగలగాలి. అలాగే మనకు కావాల్సింది ఏంటంటే లైసెన్స్కి ఆధార్ కార్డు ఉండాలి. అంటే అడ్రస్, ఆ ఏరియా అడ్రస్, ఆ ఏరియాలో ఉంటున్నాడని ఆధార్ కార్డు ప్రూఫ్ ఉండాలి. అలాగే డేట్ ఆఫ్ బర్త్ ఉండాలి. ఆ రెండు ఉంటే ఏమాత్రం చదువు లేకపోయినా కూడా లైసెన్స్ ఇవ్వటం జరుగుతుంది. అలాగే లైట్ నుంచి హెవీ లైసెన్స్ కావాలనుకున్న వాళ్ళు లైట్ లైసెన్స్ తీసుకుని వన్ ఇయర్ తర్వాత వాళ్ళకి హెవీ లైసెన్స్ తీసుకుంటే అర్హత వస్తుంది. ఇదివరకు హెవీ లైసెన్స్ తీసుకోవాలంటే టెన్త్ క్లాస్ కంపల్సరీ పాస్ అవ్వాలని నిబంధన ఉండేది. ఇప్పుడు ఆ నిబంధన లేదు కాబట్టి ఎవరైనా కూడా లైట్ లైసెన్స్ ఉన్నోళ్ళు హెవీ లైసెన్స్ కావాలంటే ఎల్ఎల్ఆర్ అప్లై చేసుకుని వన్ మంత్ హెవీ డ్రైవింగ్ స్కూల్లో నేర్చుకోవాలి. నేర్చుకున్న సర్టిఫికేట్ మనకు సబ్మిట్ చేస్తే హెవీ లైసెన్స్ వస్తుంది. అటువంటి హెవీ లైసెన్స్ ఇప్పుడు మన ఆర్టీసీ డిపోల్లో, జిల్లా హెడ్ క్వార్టర్ ఆర్టీ అన్ని ఆర్టీసీ డిపోల్లో మనకి heavy licence one month training ఇచ్చి ఇప్పిస్తున్నారు. కాబట్టి అది మనం వినియోగించుకోవాల్సిందిగా కోరుచు. Thank you. మైనర్లకి వాహనాలు ఇవ్వకూడదు. మైనర్లు అంటే పద్దెనిమిది ఏళ్ళలో పిల్లలు ఎవరికి కూడా తల్లిదండ్రులు ఎటువంటి రవాణా వాహనాలు కానీ మోటార్ సైకిల్ కానీ ఎట్టి పరిస్థితుల్లో ఇవ్వకూడదు. ఒకవేళ వాళ్ళకి పద్దెనిమిది ఏళ్ళు నిండినాక వాళ్ళకి లైసెన్స్ ఇప్పించి అప్పుడే వాహనాలు ఇవ్వాలి. అలాగే ఆటో వాళ్ళ విషయానికి వస్తే ఆటో వాళ్ళకి చెప్పేది ఏంటంటే ముఖ్యంగా permit, R C, fitness, insurance, pollution, licence, ఈ ఆరు డాక్యుమెంట్స్ ప్రతి ఒక్క వాహనం ప్రతి ఒక్క వాహనంలో పెట్టుకోవాలి ఆటోల్లో. ముఖ్యంగా వెనక డోర్ తీయకూడదు ఎట్టి పరిస్థితుల్లో. వెనక డోర్ తీసి బ్యాక్ సైడ్ జనాలను ఎక్కించుకోకూడదు. అలాగే పక్కన కూడా ఎక్కించుకోకూడదు. డ్రైవర్ పక్కన కూడా ఎవరిని అలౌ చేయకూడదు. ఈ ఆరు డాక్యుమెంట్స్ విధిగా ఉంచుకోవాలి. ఒక సెట్టో లేకపోతే రెండు సెట్లో బండిలో పెట్టుకోవాలి. ఆర్టీఏ వాళ్ళు కానీ పోలీసు వాళ్ళు కానీ అడగంగానే అవి చూపించాలి, చూపించగలగాలి. అలాగే కొంతమంది ఏంటంటే ఆటోలు కూడా ముఖ్యంగా సెకండ్ హ్యాండ్ ఆటోలు కొంటున్నారు, వాళ్ళు పర్మిట్ ఉండలేదు. ఇప్పుడున్న ఫైన్స్ ప్రకారం ఏంటంటే పర్మిట్ లేకపోతే పదివేల రూపాయలు ఫైన్ ఉంది. అలాగే చాలామంది కొత్త ఆటో కొనుక్కుంటున్నారు, పర్మిట్ ఉండలేదు, లైసెన్స్ ఉండలేదు. లైసెన్స్కి ఐదు వేలు, పర్మిట్కి ఐదు వేలు ఫైన్ ఉంది. అలాగే ఒకవేళ బండి ఫిట్నెస్ లేకపోతే రెండు వేలు, ఇన్సూరెన్స్ లేకపోతే రెండు వేలు, పొల్యూషన్ లేకపోతే పదిహేను వందలు. కాబట్టి ఈ ఫైన్స్ అన్నీ కూడా విధించడం జరుగుతుంది. ఎందుకంటే ప్యాసింజర్ వాహనాలు చాలా ఇంపార్టెంట్. ఏదన్నా ఏదన్నా జరిగితే, యాక్సిడెంట్ జరిగితే దాంట్లో ఉన్న జనాలకు కూడా మనకి మరి గాయపడతారు. కాబట్టి కంపల్సరీ ఈ మనకి ప్యాసింజర్ వెహికల్స్కి ఎట్టి పరిస్థితుల్లో మేము పర్మిట్ లేకపోయినా కానీ ఏ ఒక్క డాక్యుమెంట్ లేకపోయినా కూడా కేసులు నమోదు చేయడం జరుగుతుంది. కాబట్టి మీరు అందరూ కూడా ఇవన్నీ ఇవన్నీ డాక్యుమెంట్స్ అన్ని మెయింటైన్ చేసి మాకు సహకరించవలసిందిగా కోరుచున్నాం. అలాగే ట్రాక్టర్స్ ముఖ్యంగా ఇప్పుడు ఫ్రీ ఇసుక వచ్చినాక చాలా ట్రాక్టర్స్ నెంబర్ ప్లేట్లు లేకుండా తిరుగుతున్నాయి. నెంబర్ ప్లేట్ లేకుండా తిరిగితే ఇమ్మీడియట్గా ఆ నెంబర్ లేని వాహనాన్ని లోడ్ ఉన్నా లోడ్ లేకపోయినా ఇమ్మీడియట్గా ఆ బండిని సీజ్ చేయడం జరుగుతుంది. సీజ్ చేసినాక ఆ బండి కాగితాలు కనుక మాకు చూపిస్తేనే బండి వదలటం జరుగుతుంది. ఒకవేళ మేము బండి సీజ్ చేసినాక ఆ బండి చుట్టూ తిరిగి దాని నెంబర్ ఏదైనా ఐడెంటిఫై చేస్తే చాయిస్ నెంబర్ కానీ చాయిస్ నెంబర్ మీద ఆ బండి నెంబర్ రాబట్టవచ్చు. ఒకవేళ అది నాలుగేళ్ళు ఐదేళ్ళు ట్యాక్స్ పెండింగ్ అయితే ఆ ట్యాక్స్ కూడా మొత్తం వసూలు చేయడం జరుగుతుంది. కాబట్టి ఎట్టి పరిస్థితుల్లో ప్రతి ట్రక్కు ప్రతి ట్రైలర్కి ఎట్టి పరిస్థితుల్లో నెంబర్ ఉండాల్సిందే, నెంబర్ లేకుండా తిరగకూడదని మేము ముఖ్యంగా విజ్ఞప్తి చేస్తున్నాం ట్రాక్టర్ ట్రైలర్స్ వాళ్ళకి. అలాగే ఎంజీవి అంటే ఐషర్ వ్యాన్లు, బడా దోస్తులు, వీళ్ళకి ఏంటంటే వీళ్ళు ట్రాక్టర్ ట్రైలర్స్ వాళ్ళు జనాలు ఎక్కించు తిరుగుతున్నారు. పెళ్ళిళ్ళకి లేకపోతే ఫంక్షన్లకి మన గూడ్స్ బళ్ళలో జనాలు ఎక్కి తిరుగుతున్నారు. అవి కూడా ఎట్టి పరిస్థితుల్లో గూడ్స్ బళ్ళలో ఎట్టి పరిస్థితుల్లో ప్యాసింజర్ని ఎక్కించుకోకూడదు. ఎక్కించుకుంటే ఫైను మనిషికి రెండు వందల కాడికి ఫైన్ వేయడం జరుగుతుంది. పర్మిట్ వైలేషన్ కింద పదివేల రూపాయలు ఫైన్ వేయడం జరుగుతుంది. అలాగే ఆ బండిని జప్తు చేయడం జరుగుతుంది, సీజ్ చేయడం జరుగుతుంది. కాబట్టి ముఖ్యంగా మరి గూడ్స్ బళ్ళ వాళ్ళందరూ కూడా మరి ఇది గమనించాలి. అలాగే ఎట్టి పరిస్థితుల్లో ప్యాసింజర్ని ఎక్కించుకోవాల్సిందిగా కోరుచున్నాం. మరి మరీ విజ్ఞప్తి చేస్తున్నాం.
అందరికీ నమస్కారం అండి. ఇప్పుడు మనకి రోడ్ సేఫ్టీలో మెయిన్ చెక్ చేస్తుంది ఏంటంటే ఆటోలు కానీ, లేకపోతే ఎల్జీవీలు కానీ, ట్రాక్టర్లు కానీ ఏవైనా కూడా వాటి ఉండాల్సిన డాక్యుమెంట్స్ అవి క్యారీ చేస్తూ కరెక్ట్గా ఎన్ఫో అన్నీ కూడా ఫోర్స్లో ఉండి రోడ్డు మీదకి రావాలి. అలాగే ఈ ఆటోలకి, ఎల్జీవీలకి మనకి డాజ్లింగ్ లైట్స్ అనేవి పెడుతున్నారండి. ఈ డాజ్లింగ్ లైట్స్ వల్ల ఏమవుతుందంటే నైట్ టైము ఎవరైనా ట్రావెల్ చేస్తున్నప్పుడు అది ఎదురుగా రిఫ్లెక్షన్ వాళ్ళ కంట్లో పడడం వల్ల వాళ్ళకి మే మేజర్ యాక్సిడెంట్స్ అనేవి జరగడం జరుగుతుంది. సో అలాంటి విషయాల్లో మాకు కంప్లైంట్స్ ఎక్కువ వస్తున్నాయి. అలాగే వెహికల్స్కి బంపర్ ఇలాంటివి కూడా యూజ్ చేయకండి. అండ్ మోర్ ఓవర్ ఏంటంటే ఇలా ఎన్ఫోర్స్మెంట్ చేసేటప్పుడు మాకు ట్రాన్స్పోర్ట్ డిపార్ట్మెంట్కి అలాగే పోలీస్ డిపార్ట్మెంట్కి కూడా దయచేసి సహకరించాలని కోరుకుంటున్నాము. అంటే మేము కేసు రాస్తుంది బండికి, మనుషులకు కాదు కాబట్టి ఆ భయం అనేది లేకుండా ఫస్ట్ బండి ఆపినప్పుడు ఆపండి. ఆపి మీ దగ్గర ఉన్న డాక్యుమెంట్స్ ఏవైతే ఉన్నాయో అవి చూపించండి. మీ దగ్గర ఏదైతే లేదో ఆ వెహికల్కి ఏవైతే డాక్యుమెంట్స్ ఫోర్స్లో లేవో వాటికి మాత్రమే మేము కేసు రాసి సీజ్ చేయడం జరుగుతుంది. అది కూడా ట్యాక్స్ పెండింగ్ ఉంటే మాత్రం బండిని వదిలేది లేదు, సీజ్ చేయడం జరుగుతుంది. అలాగే seven thousand five hundred kgs కంటే కూడా తక్కువ ఉన్న వెహికల్స్కి మనకి పర్మిట్ licence విషయంలో వాళ్ళు హెవీ కూడా నడపచ్చు,
Licence, transport vehicles, light light vehicles
light light vehicles కానీ యూస్ చేస్తారు.
చేయొచ్చు.